హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనది ఎగ్ మసాలా కర్రీ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, వాటర్ పెట్టుకోవాలి. డబల్ బాయిల్డ్ వాటర్ స్టవ్ మీద పెట్టి నెక్స్ట్ గిన్నెకి ఆయిల్ రాయాలి ఫ్రెండ్స్. ఫుల్గా ఆయిల్ రాయాలి. ఆయిల్ రాసిన గిన్నెలో ఎగ్స్ ఇలా వేయాలి ఫ్రెండ్స్. నేను ఒక టెన్ ఎగ్స్ తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, టెన్ ఎగ్స్ తీసుకుంటున్నాను. వీటిని కొంచెం సాల్ట్, కారం అన్నీ వేసి మనం జున్ను టైప్లో డబుల్ బాయిల్డ్ చేయాలండి. డబుల్ బాయిల్డ్ చేసి దాన్ని మళ్ళీ మనం ముక్కలుగా కట్ చేసుకుని వెల్లుల్లిపాయ కారం పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎప్పుడూ అమ్మ చేసింది, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎగ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దీనిలో కొంచెం కారం, కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్ వేయండి ఫ్రెండ్స్, ఎక్కువైతే బాగోదు. ఎందుకంటే మళ్ళీ కర్రీలో కూడా మనం సాల్ట్ వేసుకుంటాం, చూసుకొని వేసుకోండి. దీన్ని మొత్తం ఇలా కలిపేసుకోవాలి ఫుల్గా. ఇలా ఎగ్ మొత్తం కలిపాను. ఉప్పు కారంతో కలిపిన ఎగ్ ఇది. దీని మీద కరెక్ట్ మూత పెట్టుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో మనం ఇలా గిన్నెను పెట్టేయాలి. పెట్టి అది కదులుతుంది, కొంచెం వెయిట్ పెట్టండి. ఇలా ఇలా వెయిట్ పెడితే కదలకుండా ఉంటుంది. దీన్ని ఇలా బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మనం జున్ను వండుతాం కదా, ఆ టైప్లో అవుతుందండి.
అవుతుంది ఫ్రెండ్స్. ఇలా పెట్టాం కదా మనం, వెయిట్ బాయిల్ అవుతుంది, ఇడ్లీలా అవుతుంది. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, కారం, వెల్లుల్లిపాయ, సాల్ట్ ఇవన్నీ మసాలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ బుట్టలు బాగున్నాయి కదా ఫ్రెండ్స్, డీమార్ట్లో కొన్నాను, చాలా బాగున్నాయి. ఇలా కరివేపాకు, కొత్తిమీర ఇలా వాష్ చేయడానికి చూడండి ఫ్రెండ్స్. ఇదంతా నేను మిక్సీ చేసుకుంటున్నాను, మీకు చూపిస్తాను. భలే ఉన్నాయి ఫ్రెండ్స్, డీమార్ట్లో కొన్నాను ఇవి. ఇలా మనం వెజిటేబుల్స్ వాష్ చేయడానికి బాగుంటుంది, కొత్తిమీర, కరివేపాకు అలా. వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఇది రెసిపీ వెల్లుల్లిపాయ కారం కదా. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాయిల్ అయింది. మనం ఇలా నైఫ్తో ఇలా చేసుకోవాలి. ఒక చాక్ తీసుకొని ఇలా చేసుకుంటే ఆల్రెడీ ఆయిల్ రాసాం కాబట్టి డిస్టర్బ్ అవ్వకుండా వస్తుంది. ఫ్రెండ్స్ దీన్ని మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ముక్కలుగా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇది. ఇలా కట్ చేసుకుంటే ఇలా కట్ చేసాం ఫ్రెండ్స్. ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా ఎగ్. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మూకడి. ఈ డబ్బా కూడా డీమార్ట్లో కొన్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేయడం చాలా బాగుంటుంది కన్వీనియంట్గా. డీమార్ట్లో మనకు నచ్చిన ఐటమ్స్ భలే ఉంటాయి. టూ థౌజండ్ పెట్టి వెళ్తే టెన్ థౌజండ్ బిల్ అవుతుంది. దీని కింద ఇలా ఒక బౌల్ పెట్టుకున్నానండి. ఆయిల్ ఎప్పుడైనా లీక్ అయినా మనకి టైల్స్ మీద లేకుండా ఉంటుంది. చూడండి, ఆయిల్ వేడెక్కాక మనం ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నిలువుగా కోసుకుంటే మనం కలుపుకోవడానికి బాగుంటుంది రైస్లో అది ఏగిపోయాక.
ఉల్లిపాయలు ఇలా చెప్తున్నాం కదా ఫ్రెండ్స్, త్వరగా అవ్వాలంటే కొంచెం సాల్ట్ సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి. మనం ఆల్రెడీ మసాలాలో వేసాం, ఆల్రెడీ ఎగ్లో వేసాం, బాయిల్డ్ ఎగ్లో వేసాం, మళ్ళీ ఇప్పుడు వేసాం కొంచెం. తర్వాత మీకు సరిపోకపోతే వేసుకోండి, లేదంటే ఎక్కువైపోద్ది, జాగ్రత్తగా చూసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కరివేపాకు వేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ కొంచెం ఎక్కువ వేయండి. పిల్లలు కరివేపాకు వెల్లుల్లిపాయ తినరు కదా ఫ్రెండ్స్, మనం ఇలా చేస్తే తినవలసిందే, ఇంకా వేరే ఆప్షన్ లేదు వాళ్ళకి, ఇంక వేరే ఆప్షన్ లేదు. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది, అది మనకు తెలుసు. వెల్లుల్లిపాయ బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. వెల్లుల్లిపాయ అసలు పిల్లలు కర్రీస్లో కూడా ఏరి పక్కన పెడతారు. జీలకర్ర వేయాలి ఫ్రెండ్స్. కరివేపాకు ఉల్లిపాయ బాగా వేగాక జీలకర్ర వేయాలి. ముందుగా వేసేస్తే ఫ్లేవర్ మొత్తం పోతుంది. ఇలా ఉల్లిపాయలు వేస్తేనే జీలకర్ర ఫ్లేవరు కరివేపాకు అన్నీ మనకి తినేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ స్మెల్కే తినేయాలనిపిస్తుంది. వెల్లుల్లిపాయ ఏగిపోయి మాడిపోతుంది, అందుకే అది తర్వాత వేయాలి ఫ్రెండ్స్. ఇవన్నీ అయిపోయాక వేయాలి. ఫుల్గా ఏగిపోయినాయి కదా ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయ కారం మనం దంచి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లిపాయ జీలకర్ర ఇవన్నీ ఉండలు లేకుండా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే ఫ్లేవర్ వస్తుంది బాగా. ఉల్లిపాయ మెయిన్ పచ్చివాసన రాకూడదు అస్సలు, వచ్చిందో కర్రీ బాగోదు. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ ఎగ్, అది వేసుకోవాలి. బాగా కలపాలి ఫ్రెండ్స్. ముక్కలు మరీ స్మాష్ అయిపోనివ్వకండి, బాగోదు.
ఇప్పుడు కొంచెం కారం వేయండి ఫ్రెండ్స్. ఇది కారంగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోండి. అన్నిట్లో కొంచెం కొంచెం వేసాం కదా, లైట్గా వేసుకోండి. సరిపోకపోతే అప్పుడు మళ్ళీ దించే ముందు చూద్దాం. ఇందులో అసలు వాటర్ యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్, అస్సలు వాటర్ వేయకూడదు. ఇలా ఫ్రై అయ్యాక ఆయిల్ వస్తుంది ఫుల్గా కింద. కర్రీ కింద మొత్తం ఆయిల్ వచ్చేస్తుంది, మనం వేసిన ఆయిల్ అంతా పైకి వస్తుంది. కొంచెం ఆయిల్ పడుతుంది ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువ ఇలాంటి కర్రీస్కి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తినొద్దు తినొద్దు అంటారు ఆయిల్, కానీ ఆయిల్ అంటే డైలీ మనం డీప్ ఫ్రైలు అవి తినకూడదు. కాకపోతే మనం తినేంత ఆయిల్ తినొచ్చు డైలీ. కర్రీస్లో సరిపోయే ఆయిల్ మనకు సరిపోతుంది. తినకపోతే మనకి మొత్తం బాడీలో జిగురు పదార్థం ఎలా రెడీ అవుతుంది? అందుకే చాలామందికి చిన్న వయసులోనే ఓవర్ డైట్లు, ఆయిల్ మొత్తం మానేసి జీరో ఆయిల్లో తిని ఫుడ్ మోచిప్పులు అరిగిపోతున్నాయి థర్టీ రాకుండానే. ఆయిల్ కొంచెం ఉండాలి కదా ఫ్రెండ్స్, మరీ ఓవర్ డైట్లు చేయకూడదు. ఎంత డైట్ చేసినా ఏముంటుంది ఫ్రెండ్స్, హెల్త్ చూసుకోవాలి జాగ్రత్తగా. ఆయిల్ కొంచెం తినకపోతే మనకి బోన్స్ అవి అరిగిపోతే మనకి ఎక్కడ జాయింట్ ఉంటే అక్కడ జిగురు పదార్థం కావాలి. ఆయిల్ అస్సలు తినకపోతే అందుకే థర్టీకే బోన్స్ కంప్లైంట్లు అన్నీ, మోచిప్పులు అరిగిపోవడం అన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేయాలి మీరు. ఆయిల్ వచ్చేస్తుంది చూసారా, మనం వేసిన ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. ఫ్రై అయిందో ఇది రసంతో కానీ కొంచెం పప్పుచారు కానీ ఉంటే చాలా సూపర్, చాలా టేస్టీ టేస్టీ వెల్లుల్లిపాయ ఎగ్ ఫ్రై. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉల్లిపాయలు వేసాము, ఎంత మసాలా వేసాము, అంతా ఫ్రై అయిపోద్ది. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ. కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి పైన, చాలా సూపర్గా ఉంటుంది.